హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇది వచ్చేసి శారీ అండి, లంగా స్టిచ్చింగ్ చేసాము. లంగా అయితే అదండి, పింక్ కలర్లో వచ్చింది. ట్యాజిల్స్ చాలా బాగున్నాయండి, క్లాత్తోనే పెట్టాము. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరు, శారీలో బ్లౌజేనండి ఇది. కట్ వర్క్ ఇచ్చేసాము బ్లౌజ్ అంతా. హ్యాండ్స్ కూడా అలా బీడ్స్ ఇచ్చామండి, చాలా బాగున్నాయి. ట్యాజిల్స్ వచ్చేసి అలా క్లాత్తోనే బాగుంటాయండి. ఇది ఒక శారీ అండి, మెచ్యూర్ ఫంక్షన్ చేసాము. ఇది ఇంకొక శారీ, గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది ఐరన్ ప్లేట్స్ ఇచ్చేసి ఐరన్ చేసామండి. ట్యాజిల్స్ వచ్చేసి అలా ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది ఆఫ్ పట్టు తీసుకుని వర్క్ చేసాము. ఇది కూడా కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. హ్యాండ్స్కి వచ్చేసి అలా బీడ్స్ ఇచ్చాము. ట్యాజిల్స్ కూడా క్లాత్ తోటేను. ఇది ఒక శారీ అండి, ఇద్దరు సిస్టర్స్కి చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.